మణికాంత్ రెడ్డి గారికి సీటు లేదంటే జనసేన పార్టీ చచ్చిపోయింది. జిల్లాలో జనసేన పార్టీ లేదు ఇంకా.
ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము కష్టపడ్డాం.
జిందాబాద్ జనసేన పార్టీ. జనసేన పార్టీ జిందాబాద్, జనసేన పార్టీ ఇవ్వాలి. నెల్లూరు జిల్లాలో జనసేన సీటు.
ఒప్పుకోము. మేము ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము చాలా కష్టపడ్డాం. మాకు మీరు ఎవరు సమాధానం ఇస్తారు? మీరు ఇస్తారా?
మాకు గ్లాసు లేకపోతే
మేము ఒప్పుకోము.
యాభై నాలుగు ఓట్లు
మా కుటుంబాలతో సహా పక్కన ఖచ్చితంగా మాకు సీట్ కావాలి.
జెండా మోసం. జిల్లాలో జనసేనకు సీటు ఇవ్వాల్సిందే. లేదంటే మంగళగిరి ఆఫీస్ దగ్గర కూర్చోవడమే.
అన్న, ఇప్పుడు ఏ విధంగా
ఆడైనా దేనికైనా సిద్ధం.
స్టార్టింగ్ నుంచి అదే మాట చెప్తున్నారు మీరు.
ఇది కేవలం శాంపుల్ మాత్రమేనా?
స్టార్టింగ్ నుంచి మీరు అదే మాట చెప్తున్నారు.
ఇది రెండు మూడు రోజులు బీభత్సం నెల్లూరు. ఇవ్వాలి, ఇవ్వాలి నెల్లూరు జిల్లాలో జనసేన సీటు ఇవ్వాలి, ఇవ్వాలి నెల్లూరు జిల్లాలో జనసేన సీటు. కాపాడుకుందాం, కాపాడుకుందాం నెల్లూరు జిల్లాలో janasenani. జిందాబాద్ మల్లికార్జున రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ జనసేన.
గ్లాస్ ఉండాలి.
మణికాంత్ రెడ్డి గారి నాయకత్వం.
తప్పకుండా మీకు ఈసారి జనసేన పార్టీకి అవకాశం ఇస్తాం, గెలిపించుకుంటాం అంటున్నారు. నేను కూడా కోట్లాది రూపాయల వ్యాపారాలు వదులుకొని నేను పుట్టిన ఊరికి ఒక తపనతో ఏదన్నా చెయ్యాలా, మంచి చేయాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, వాళ్ళకి అండగా ఉండాలా, అభివృద్ధి చేయాలా, రాజకీయాల్లో ఒక హుందాతనమైన రాజకీయాలు తీసుకురావాలి, హుందాతనం తీసుకురావాలి అనే తపనతో నేను వచ్చాను. ప్రజలు కానివ్వండి ఎంతో బాగా ఆదరించారు, నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు సిటీ ప్రజలు ముఖ్యంగా. అదేవిధంగా జనం కోసం జనసేన కార్యక్రమం కోసం ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆ కార్యక్రమంలో నెల్లూరు సిటీ అధ్యక్షులు సుజయ్ బాబు గారు కానివ్వండి, మా డివిజన్ ఇన్ఛార్జీలు కానివ్వండి, అదేవిధంగా వందలాది కార్య కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మేము కూడా జనసేన పార్టీకి నెల్లూరు సిటీ సీట్ వస్తుందని ఆకాంక్షించాం, కోరుకున్నాము. అదేవిధంగా అంత బాగా కష్టపడినాము. ప్రతి ఒక్కరూ కూడా వస్తుందనే అనుకున్నారు. ఎందుకంటే గతంలో కూడా పీఆర్పీలో గెలిచిన సీటు, మంచి అన్ని ఈక్వేషన్స్ మాకు కలిసి వచ్చినాయి. కాకపోతే జనసేన టీడీపీ ఈ అలయన్స్లో నెల్లూరు సిటీ మాకు జనసేన పార్టీకి రాలేదని చెప్పి ఈరోజు చూస్తున్నారు. చాలామంది వేలాది మంది కార్యకర్తలు ఈరోజు పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఆవేదనానికి గురవుతున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ధైర్యం ఇస్తున్నాను, మీరందరూ నిరాశపడకండి. తప్పకుండా pawan kalyan గారిని కూడా మనం కలుస్తాము. తప్పకుండా నెల్లూరు జిల్లాలో కూడా జనసేన పార్టీ ఒక నియోజకవర్గంలో పోటీ చేసేటట్టన్నా మనం ప్రయత్నం చేస్తాము, మనం అడుగుతాము. ఎందుకంటే జిల్లాలో కనీసము ఒక్క నియోజకవర్గంలో జనసేన పార్టీ ఉంటే తప్పకుండా క్యాడర్ని కాపాడుకోవచ్చు, పార్టీని కాపాడుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజల పక్షాన్ని నిలబడి కూడా మన వాళ్ళకి మనం ఆదుకోవచ్చు అనే లక్ష్యంతో మేమందరం కూడా ఈరోజు వచ్చిన కార్యకర్తలకు చెప్పడం తెలియజేసింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యకర్తలు మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండండి. తప్పకుండా నేను అందరికి కూడా అండగా ఉంటానని నేను మాటిస్తున్నాను. అదేవిధంగా తప్పకుండా మనం మన పార్టీ ప్రెసిడెంట్ గారిని కలుస్తాము. తప్పకుండా వారిని కలిసి కే ఒక్క సీట్ అయినా నెల్లూరు జిల్లాలో కేటాయించేటట్టు జనసేన పార్టీకి మనం పోరాడతాము. అదేవిధంగా రిక్వెస్ట్ చేసుకుంటాము తప్పకుండా. ఎందుకంటే మన క్యాడర్ను కాపాడుకోవాలన్నా, హండ్రెడ్ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, మనం సమాధానాలు చెప్పుకోవాలన్నా పక్కన వాళ్ళకి తప్పకుండా జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో ఉండాలని ప్రతి ఒక్కరు ఈరోజు కోరుకుంటున్నారు. అదేవిధంగా మా అడుగులు కూడా అదేవిధంగా ముందరికి సాగుతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇన్ని రోజులు మాకు సహకరించిన ప్రజలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరిని నేను క్షమాపణ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నెల్లూరు సిటీ సీటు జనసేన పార్టీ తెచ్చుకోలేకపోయినాను పైనందుకు నేను ఎంత ప్రయత్నం చేసినా అది అలయన్స్లో వెళ్ళిపోయింది. దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. కానీ నేను తప్పకుండా ప్రజలందరికీ కూడా నిలబడి ఉంటాను, కార్యకర్తలకు అందరికీ కూడా నిలబడి ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
అలయన్స్లో ఏ నిర్ణయం తీసుకుంటారో pawan kalyan గారు మా పార్టీ అధ్యక్షులు, దాని ప్రకారం వెళ్తాము. మేము కోరుకునేది కూడా ఏంటంటే తప్పకుండా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా పది నియోజకవర్గంలో ఒక సీటు జనసేనకి ఉంటే కనుక మా మాకు ఓట్ ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రజల్లో కానివ్వండి, మిగతా వాళ్ళకు కూడా కానివ్వండి, మేము చెప్పడానికి కూడా మాకు ఈజీగా ఉంటుంది. కార్యకర్తలకు సమాధానం చెప్పుకోగలుగుతాం, పార్టీని బతికించుకోగలుగుతాం అనే ఉద్దేశంతోనే మేము చెప్తున్నాము. తప్పకుండా అదే దిశగా ముందరికెళ్తారని కూడా మేము కోరుకుంటున్నాము. Thank you అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.